లిక్కర్ కేసులో మీరు ఏమాత్రం నిజాయితీ ఉన్నా సరే దీన్ని మీరు సిబిఐకి అప్పగించండి. పైగా మీ ప్రభుత్వంలో ఇది ఎన్డీఏ ప్రభుత్వం, అందరూ దీంట్లో ఉన్నారు. దీన్ని సిబిఐకి అప్పగించండి. సిబిఐ నిజానిజాలు నిగ్గు తేలుస్తుంది. దాదాపు చెప్పే లెక్క ప్రకారం దాదాపు మూడు నాలుగు లక్షల కోట్ల దోపిడీకి రంగం సిద్ధం చేసుకున్నారని చెప్తా ఉన్నారు. మీరింత దుర్మార్గమైన పరిపాలన. నిజంగా మీకు డెబ్బై వేల డెబ్బై వేల బెల్ట్ షాపుల్లో లక్షలాది మంది ఈరోజు మందు తాగుతా వాళ్ళ ఆరోగ్యం నాశనం అయితా డబ్బులు మాత్రం మీ జేబుల్లోకి చేరుతుంటే మీకు సంతోషంగా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. ఏ లిక్కర్ షాపులకి ఏమైనా మీరు అధికారంగా ఇచ్చి ఉన్నారా? అక్కడ ఏం చెక్కింగ్ ఉంటుంది? ఎవడైనా డైరెక్ట్గానే మీ నకిలీ మద్యాన్ని వాళ్ళకి ఇచ్చేసి అమ్మించుకోవచ్చు కదా. ఆ క్యూఆర్ కార్డ్ని స్కాన్ చేయాలంట. చెప్పడానికి నోరెట్లా వస్తూ ఉంది. ఈ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారు నిత్యం అబద్ధాలతో, అభద్రతా భావంతో ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి పట్టించుకోకుండా, ఈ రాష్ట్ర ప్రజల గురించి పట్టించుకోకుండా భూముల్ని అప్పనంగా అప్పగిస్తూ సర్వం నాశనం చేయడమే కాకుండా ఈ రోజున ఇబ్రహీంపట్నం ములకల చెరువే కాదు, నేను చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రం మొత్తం మీద మీరు ఈ కుటీర పరిశ్రమ మీ వాళ్ళు నడిపిస్తూ ఉంటారు. అందులో మీ ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క ప్రమేయం ఉండే ఉంటుంది. మీరు చెక్ చేయండి. మీ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి ఈ రాష్ట్రంలో అన్ని చెక్ చేయండి. మీరు చేసే పని జనాన్ని చేసుకోమని చెప్తారా? ఓ ఇరవై ముప్పై శాతం మధ్య స్మార్ట్ ఫోన్ ఉండే వాళ్ళకి ఇంకేం పనిలే. మీ సారాయి మంచిదా కాదని చెక్ చేయాలి. ఒకవేళ మంచిది కాదని చెప్తే మీరు ఎవరు లోపలేస్తారు? ఆ షాప్ వాడిని లోపలేసి మీకు ధైర్యం ఉందా? డెబ్బై వేల డెబ్బై వేల లిక్ తోలు తీస్తా, ఈయన తోలు తీస్తా అంట. ఆయన పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఏదో తొక్కి నారదీస్తా అంట. తీయండి, మా వెంట రండి, బెల్ట్ షాపులు చూపిస్తాం, ఊరికి ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పద్దంగా చూపిస్తాం మేము. ఆఖరికి ఊరకనే ఒక కుచ్చితపు మాటలు మాట్లాడుతూ నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అడుగుతా ఉన్నా, ఎటువంటి వారిని ఎన్నుకున్నారయ్యా మీరు? మీ కళ్ళకు గంతలు కట్టి మీ చెవిలో దూది పెట్టి అన్యాయం అరాచక పాలన సాగిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి మీ మంచికి ఏం చెప్తా ఉన్నారు? చివరికి ప్రైవేటు బల కళాశాలలుగా మారుస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి కూడా మీరు మాట్లాడరు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోతే తెలుగుదేశం కూటమి నాయకులారా, కనీసం ప్రజల పక్షాన ప్రజల కోసం సాగిస్తున్న పోరాటంలో కలిసి రండి. మీరు చెప్పండి మీ నాయకులకి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటుకి ఇచ్చేస్తే బీదా బిక్కి అన్ని కులాల్లో ఉన్న వాళ్ళు అన్యాయం అయిపోతారు, చదువుకునే పిల్లలు నాశనం అయిపోతారు, ఆరోగ్యం అందదు. ఇప్పటికే మీ యొక్క నిర్వాహకం వలన పిహెచ్సీలు పనిచేస్తలేవు, ఆరోగ్యశ్రీ పనిచేస్తలేదు. మీరు డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటా ఉన్నారు. ఇన్ని కష్టాల నుంచి బయటపెట్టడానికి కురుపాంలో పిల్లలు చనిపోతే, ఒక నూరు మంది పైగా హెపటైటిస్ ఏ వస్తే, తాగడానికి నీళ్ళకి అదే క్లాస్ రూము అదే జాలు చెప్తా ఉంటే, ఇవన్నీ మాట్లాడడానికి మీ దగ్గర సరుకు లేక, మీ దగ్గర ఏ విషయము లేక, అసలు పరిపాలనే మీ దగ్గర లేక, ఒక డర్టీ పాలిటిక్స్ని, ఒక చీప్ ట్రిక్స్ని పాలిటిక్స్లో మళ్ళీ మాకు ఇండస్ట్రీ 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 ప్రతిసారి మూడు వందల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, పిలిపిస్తారు కేంద్ర ప్రభుత్వంలో ఉండే వాళ్ళని. ఈ రాష్ట్రానికి రూపాయి కూడా వచ్చే పరిస్థితి లేదు, ఒక్క మాట కూడా లేదు. మీరే ప్రభుత్వం, మీ యొక్క కుటుంబ పాలన కూడా కాదు, మీ కుటుంబ పాలనని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దీన్ని గమనించమని కోరుతా ఉన్నా. ప్రజలకు చెడ్డ జరిగేటప్పుడు మాట్లాడాలి. చీప్ లిక్కర్ కేసుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు చీప్ లిక్కర్ బాటిల్ అమ్మిన ప్రతి ఒక్కరూ మీకు సంబంధం ఉండే ఉంటారు. బాబు గారు, నన్ను నిరూపించమనగబాకండి, మీరు అడుగుతారు, మీరు మళ్ళా నిరూపించడానికే మీ ప్రభుత్వం ఉన్నది. నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది, ఆయన ఆఫ్రికా నుంచట విమానంలో దిగుతాడంట, నడుచుకొని వస్తే మీ వాళ్ళు పట్టుకొని పోతారంట. ఎంత స్క్రిప్ట్ ఈ మధ్యకాలంలో సినిమాలు రాసుకుంటా ఉన్నారు మీరు, సినిమా పక్కీలో అన్నిటి కూడా మేనేజ్ చేస్తా పోతూ ఉంటారు. మాట్లాడితే కొడతారు, మాట్లాడితే కేసులు పెడతారు, మాట్లాడితే భయపడిస్తారు. కాబట్టి ఈ రోజున మీరు డైవర్షన్ చేయడం కోసం లేక ఇంకోరి మీద నింద వేసే ప్రయత్నాలు ఎప్పుడు అంతే. మీరు మీరు ఏ పని చేసినా ఆ నింద వేరే వాళ్ళ మీద వేసే ప్రయత్నం చేస్తారు. రామారావు గారి పార్టీ పీక్కొని అతన్ని బయట నెట్టేస్తే అది రామారావు తప్పు. అంత గొప్పవాళ్ళు మీరు. కనుక మీ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ అనే, ఎందుకంటే అంత డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ కాదు ఇది. మంచి కార్యక్రమం చేసి ఏం డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఉండాలా? మీరు ఒక చెడ్డ రాజకీయాల్ని, మురికి పట్టిన రాజకీయాల్ని, లేదంటే చీప్ ట్రిక్స్ని రాజకీయాల్లో ప్రవేశపెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు, ఇది రాష్ట్రానికి నష్టం.